Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో మార్చ్ నెలలో మెగా DSC notification విడుదల కాబోతోంది. మరి ఈ మెగా DSC notification విడుదలకు సంబంధించి, అలాగే పరీక్షల నిర్వహణకు సంబంధించి, మొత్తం మెగా DSC నిర్వహణకు సంబంధించి నిన్న విద్యాశాఖ మంత్రి అధికారులతో చర్చించడం జరిగింది. ఇక మార్చి నెలలో మెగా DSC విడుదల చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఈలోగా ప్రభుత్వం నియమించినటువంటి ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి కమిషన్ నివేదిక మీద కూడా ఒక స్పష్టత అనేది రానుంది. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మార్చి నెలలో మెగా DSC, మార్చిలో మెగా DSC notification విడుదల చేయడానికి AP ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఎస్సీ వర్గీకరణపై ఈలోగా క్లారిటీ రానుంది. నోటిఫికేషన్ కు ఎలాంటి అడ్డంకులు ఉండకుండా సాఫీగా నియామకాలు జరగాలనే ఉద్దేశంతోనే ఇన్నాళ్లు నోటిఫికేషన్ విడుదల ఆలస్యమైంది. ప్రభుత్వం 16,247 పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసి జూన్లోగా నియామకాలు చేపట్టాలని భావిస్తోంది. మొత్తం పోస్టుల్లో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 7,725, ఎస్జిటి పోస్టులు 6,371, టీజీటీ పోస్టులు 1,781, పీజీటీ పోస్టులు 286, పీఈటీ పోస్టులు 132, ప్రిన్సిపల్ పోస్టులు 52 ఉన్నాయి. మొత్తంగా 16,247 టీచర్ పోస్టులను మరి ఈ మెగా DSC notification ద్వారా ప్రభుత్వం భర్తీ చేయబోతోంది. ఇక DSCకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ముందు సిలబస్ ను అర్థం చేసుకోవడం ముఖ్యం. నోటిఫికేషన్ కు సమయం దగ్గర పడుతుండడంతో అభ్యర్థులు ప్రస్తుతం ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే మీ కలను నిజం చేసుకోవచ్చు. టీచర్గా జీవితంలో స్థిరపడవచ్చు. అభ్యర్థులు ఎంత చదివినా ప్రాక్టీస్ చేస్తేనే మన ప్రిపరేషన్ ఏ విధంగా ఉందని తెలుసుకోవచ్చు. దాన్ని బట్టి ఏ సబ్జెక్ట్ లో మనం వెనకబడి ఉన్నామో తెలుసుకుని దానిపై పట్టు సాధించడం ద్వారా మెగా DSCలో ముందంజ వేయవచ్చు. ఇన్నాళ్ళు చదివాం, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుదాం అని కాకుండా కంటిన్యూగా సబ్జెక్ట్ ను రివిజన్ చేస్తే పరీక్షల్లో ప్రశ్నలు ఎలా వచ్చినా సమాధానాలు గుర్తించడానికి ఈజీ అవుతుంది. మరి ఇన్ని రోజులు ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థులు ఇప్పుడు వారి యొక్క ప్రిపరేషన్ లో మరి సడలింపులు అనేవి ఇవ్వకుండా అలాగే సీరియస్ గా ప్రిపేర్ అయితే మరి DSC పరీక్షలో ఎటువంటి ప్రశ్నలు వచ్చినా కూడా వాటికి సమాధానాలు మనం గుర్తించే అవకాశం ఉంటుంది. కాబట్టి DSC అభ్యర్థులు సిలబస్ ను అర్థం చేసుకుని మరి పూర్తిగా DSC notification రాకముందే పూర్తిగా సన్నద్ధత అనేది ఉన్నట్టయితే రాబోయే మెగా DSCలో మరి విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. మొత్తానికి మార్చిలో మెగా DSC notification రాబోతోంది. అలాగే మరోపక్క గ్రూప్-2కు సంబంధించిన పరీక్షలు వాయిదా పడతాయి అనే సమాచారం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి నేపథ్యంలో APPSC chairman Anuradha గారు గ్రూప్-2 పరీక్షలను యథాతథంగా నిర్వహించబోతున్నాం అని తెలియజేయడం జరిగింది.
యథాతథంగా గ్రూప్-2 పరీక్షలు APPSC గ్రూప్-2 మెయిన్ పరీక్షలు వాయిదా పడతాయన్న ప్రచారంలో నిజం లేదని ఏపీపీఎస్సీ చైర్మన్ అనురాధ స్పష్టం చేశారు. ఈ నెల 23వ తేదీన 10 నుంచి 12:30 గంటల వరకు పేపర్ 1, 3 నుంచి 5:30 గంటల వరకు పేపర్ 2 నిర్వహిస్తామని తెలిపారు. 175 పరీక్షా కేంద్రాల్లో 92,250 మంది పరీక్షకు హాజరు కానున్నట్లు పేర్కొన్నారు. పరీక్షా కేంద్రాలకు 100 మీటర్ల పరిధిలో 144 సెక్షన్ కింద నిషేధాజ్ఞలు అమల్లో ఉంటాయని, సోషల్ మీడియాలో వదంతులు సర్క్యులేట్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ నెల 23వ తేదీన గ్రూప్-2 పరీక్షలు యథాతథంగా జరగబోతున్నాయి. ఇవి ఈ రోజు ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన విద్యా మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.